సాధించుకున్న తెలంగాణ ఆగమాగమ కావడానికి కాంగ్రెస్ పాలకులే కారణమని ఆరోపించారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచార ఫీల్డ్లోకి దిగిన గులాబీ బాస్ ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ రోడ్ షోలో ఈ విమర్శలు చేశారు. పదేళ్లుగా సాగు తాగునీటికి ఇబ్బంది లేకుండా పాలన చేశామని, కాంగ్రెస్ నేతలకు దాన్ని నిలబెట్టుకోవడం కూడా చేతకావడం లేదన్నారు కేసీఆర్. మిర్యాలగూడకు రావడానికి ముందు తెలంగాణ భవన్ నుంచి భారీ కాన్వాయ్తో నల్గొండ జిల్లాకు వెళ్లారు. తన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తామన్న మాటలపై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు కేసీఆర్.
కేసీఆర్ ఆనవాళ్ళ లేకుండా చేస్తామంటారు, కేసీఆర్ తీసుకుపోయి చెర్లపల్లి జైలు వేస్తామంటారు. ఈ జైళ్లకు తోకమట్ట కేసీఆర్ భయపడతాడా? అట్లా భయపడితే తెలంగాణ వచ్చేదా? పదిహేనేళ్ళు బ్రహ్మాండమైన పోరాటం చేసి తెలంగాణ తెచ్చినా మీ అందరు చూసినారు మీ కళ్ళ ముందే. ఈ రోజు నిన్ను జైల్లో వేస్తాం, నీ పేగులు తీసి మెడలేసుకుంటాం, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతాం, ఇదా భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష. మిమ్మల్ని పండబెట్టి తొక్కుతాం, ఇదే భాషనా? ఒక ముఖ్యమంత్రి నుంచి ఆశించేది ఇదేనా? పదిహేనేళ్ళు పోరాటం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి పదిహేళ్ళు బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలను కులము మతము వర్గమనే భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజలను బ్రహ్మాండంగా చేసినటువంటి వ్యక్తిని పట్టుకొని నీ గుడ్లు వీక్తా, నీ పేగులు బీక్తా, నిన్ను జైలు వేస్తా, ఇదా మాట్లాడవలసిన భాష? దయచేసి ఆలోచన చేయండి. అన్ని అబద్ధాలు చెప్తూ, శ్వేతపత్రాలు విడుదల చేసి, బోగస్ మాటలు చెప్తూ ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగబెట్టి ఆరు హామీలకు పంగనామం పెట్టి ఈరోజు చేతులు ఎత్తేసి.